మనము.
షర్మిల గారి గురించి మాట్లాడుకునే ముందు మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. మరి మనతో పాటు ఉన్నారు వైసీపీ రాష్ట్ర మహిళా జాయింట్ సెక్రటరీ బండ్లమూడి రోజారాణి గారు. రోజారాణి గారు నమస్తే అండి. హలో రోజారాణి గారు.
హలో,
ఓకే అండి, ఓకే, ఇప్పుడు మీ ఆడియో వినిపిస్తోందండి.
యా,
రోజారాణి గారు, మరి ఇంతవరకు చూసుకుంటే అసంతృప్తులు ఎవరికి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఫోన్ చేసి పిలిచిన సందర్భం కనిపించలేదు. కానీ ఇప్పుడిప్పుడే దొరబాబు గారితో మొదలవుతున్నట్టుగా కనిపిస్తోంది. అయితే మరి కొంతమంది అసంతృప్తులు కూడా అటు tdp janasena నేతలతో టచ్లో ఉన్నట్లు కూడా తెలుస్తోంది. అసలు వైఎస్ఆర్సీపీలో ఈ మార్పులు చేర్పులు అంటే చరిత్రలో ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు మనం చూస్తూ చూసుకుంటే రాజకీయ విశ్లేషకులందరూ అభివర్ణిస్తున్నట్లుగా చరిత్రలో ముందు ఎన్నడూ లేని విధంగా ఇంత పెద్ద మొత్తంలో మార్పులు చేర్పులు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం వెనుక కారణం ఏం అవ్వచ్చు? అంటే అది ఫైర్ అవుతుందా, మిస్ ఫైర్ అవుతుందా, ఎలా ఉండబోతోందండి?
ముందుగా ఈ డిబేట్ లో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న నూట యాభై ఒక్క సీట్లతో ఎలా వచ్చారో మీకు తెలుసు. ఆయన వచ్చిన ప్రతి క్షణం కూడా ఈ నాలుగున్నర సంవత్సరాల నుండి ఏ డెసిషన్ తీసుకున్నా గానీ ఇన్నోవేటివ్ గానే తీసుకుంటూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఈ క్రమంలోనే మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా వచ్చాయి. ఈ ఎలక్షన్స్ లో వారు చేస్తుంది ఏంటి అంటే, నేను గమనించింది, నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, కొత్త వాళ్ళకి, ఫ్రెషర్స్ కి మనం కొంత అవకాశం ఇవ్వాలి అని అయితే వారు అనుకుంటున్నట్లుగా నాకు అర్థమైందండి. అలా అని సీనియర్స్ ని పక్కన పెడుతున్నారని చెప్పేసి నేను అనట్లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళ సలహాలు, వాళ్ళ గైడెన్స్ ను కూడా తీసుకుంటూ కొత్త వాళ్ళకు అవకాశం ఇచ్చి వాళ్లతో చేయిస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఆ క్రమంలో ఇటు మహిళలకు కావచ్చు,
అంటే ఓకే, మీరు అన్నట్టు కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే మంచిదే, కానీ మరి ఇంతవరకు ఉన్న సీనియర్లు వాళ్ళకి ఎంతవరకు సహకరిస్తారు, అది ఎలా ఉండబోతోంది?
అలా నేను అదే కదండి నేను చెప్తున్నా, ఆ coordination ఇప్పటి వరకు.
ఎందుకు why why not one seventy five అంటూ ముందుకు వస్తుండేటప్పుడు?
అదేనండి నేను నేను కూడా అదే చెప్తున్నాను. ఇప్పుడు ఆ కోఆర్డినేషన్ ఉండబట్టే ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుండి ఎంతో సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకెళ్తున్నారు రాష్ట్రాన్ని. ఆయనకున్నటువంటి కొత్త ఐడియాలజీతో కావచ్చు, డిఫరెంట్ గా చాలా ఇన్నోవేటివ్ గా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న విషయం మనందరికీ తెలుసు. ఇప్పుడు వస్తున్న ఎలక్షన్స్ లో ఏంటంటే ఎప్పటి నుండో ఎవరైతే వర్క్ చేస్తూ కొన్ని లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయో ఆ ఇవన్నీ కూడా వాళ్ళు ప్రయారిటైజ్ చేసుకొని ఆ ముందుకు తీసుకెళ్తున్నారని అయితే నేను అనుకుంటున్నానండి. ఈ క్రమంలో సీనియర్స్ నుండి కూడా సపోర్ట్ చాలా అవసరం, నేను కాదని నేను అన్ను. ఏంటంటే ఇప్పటి వరకు సీనియర్స్ గా వాళ్ళు మినిస్టర్స్ గా చేసిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పటి నుండి ఉన్న వాళ్ళు ఉన్నారు, చాలా సీనియర్ మోస్ట్. అంటే ఒక సపోజ్ ఇప్పుడు విజయవాడే తీసుకోండి, ఇప్పుడు మనం దొరబాబు గారినే తీసుకున్నాము, ఆయన పిఠాపురంలో ఎప్పటి నుండో అక్కడ ఉంటా ఉన్నారు, రెండు వేల నాలుగు నుండి అలా ఉన్నారు.
అవును
సో అట్లా ఏంటంటే కొంతమంది అక్కడున్న పబ్లిక్ వారికి అలవాటైపోయి ఉంటారు అన్ని రకాలుగా.
అవును ఎస్
ఆ అట్లాగే వాళ్ళ కోసం మళ్ళీ మనము ఇప్పుడు పార్థసారథి గారిని తీసుకోండి, పార్థసారథి గారిని తీసుకుంటే ఆ పెనమలూరులో కూడా అంతే. కాకపోతే ఇప్పుడు జోగి రమేష్ గారిని మన సీఎం గారు పెట్టారు. అట్లా ఇప్పుడు పార్థసారథి గారితో పాటు అక్కడ ఇంకొక ఆయన కూడా మనం ఆ రమేష్ గారు అని అక్కడ ఉన్నారు కదా. ఇట్లా కొంతమంది ఏంటంటే అలవాటు అయిపోయి ఎన్నో సంవత్సరాలుగా అక్కడ ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఈ ట్రెండ్ అంటే జనరేషన్ వైజ్ గా మీరు గ్యాప్ తీసుకుంటే వే ఆఫ్ థింకింగ్ కావచ్చు, ఐడియాలజీ కావచ్చు, జనరేషన్ బై జనరేషన్ చేంజ్ అవుతూనే ఉంటాయండి.
ఓకే, అయితే రోజా రోజారాణి గారు, మనం ఇంకొక విషయం కూడా ఇప్పుడు మాట్లాడుకోవాలి.
ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా కొంచెం ఆలోచించి
పెనమలూరు అనేది ఇప్పుడు ఒక వైఎస్ఆర్సీపీకి ఒక పెనల కాలి పెనల మారబోతుందా అన్న ప్రశ్న అయితే అందరూ ఉదయిస్తుంది. ఎందుకంటే మరి అక్కడ ఎమ్మెల్యే మరి కొలుసు పార్థసారథి గారు విజయవాడలో ఒక బీసీ సభకు ప్లాన్ చేస్తున్నారు. అయితే tdp కి దండుగానే ఈ సభ పెడుతున్నారు అన్న ఒక చర్చ కూడా నడుస్తోందండి. దీనికి సంబంధించి ఏం చెప్తారు?
tdp కి ఆయన ఇందాక ఏం చెప్తున్నారండి, నేను చూశాను ఒకటే ఏంటంటే నేను అందరిలాగా తిట్టడం నాకు రాదు, నేను ఇన్ని సంవత్సరాల నుండి ఉన్నాను, నాకు మినిస్టర్ ఇస్తారేమో, next two and half years లో అయినా ఇస్తారేమో అని చెప్పి నేను వెయిట్ చేశాను, నాకు ఇవ్వలేదు, నేను అందరిలాగా తిట్టను కాబట్టి నాకు రాలేదు అనుకుంటున్నాను, అంతకు మించి నాకేం లేదు అని చెప్పేసి ఆయన ఏది కూడా ఎలా చెప్తున్నారు, నిగూఢార్థంగా చెప్తున్నారు కానీ ఓపెన్ అవ్వట్లేదు. ఆయన ఆయనకున్న ఇన్కన్వీనియన్స్ ఏంటి పార్టీలో అనేది ఆయన పార్థసారథి గారు బయట పెట్టట్లేదు. ఇప్పుడు ఆయనే కాదు, ఇప్పుడు మరి బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నప్పుడు ఆయనలాగే బీసీల్లో చాలా మంది ఉన్నారు కదండి, మరి బీసీలకు కూడా ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా వారు సపోర్ట్ చేయొచ్చు కదా.
బ్రేక్ అండి. రైట్ అండి.
అది నేను అంటుంది. అంతేగాని ఇప్పుడు బీసీ మహాసభ పెట్టమనండి, పెట్టడం వల్ల వచ్చే నష్టం అయితే లేదు. tdp వాళ్ళు ఏం చేశారో బీసీలకి, ఇటు ycp ఏం చేసిందో అందరికీ తెలుసు. కాబట్టి ఏంటంటే ఎంత పెద్ద భారీ బహిరంగ సభ పెట్టినా గానీ
అంటే కొలుసు పార్థసారథి గారు మరి మీ పార్టీని వీడి వెళ్ళిపోతున్నారు అనేది దాదాపు ఖాయమంటారు.
ఆ వెళ్ళిపోనివ్వండి, ఏం పర్లేదు. అదే నేను చెప్తున్నాను. ఎవరు ఇప్పుడు ఒక నాయకుడు అనేవారు ఏంటంటే రకరకాల స్ట్రాటజీస్ ఉంటాయి గోల్ రీచ్ అవడానికి. ఆ క్రమంలో ఎన్నో నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటది. అది హండ్రెడ్ పర్సెంట్ అందరికి నచ్చాలని లేదు కదండి.
ఓకే అండి.
కాబట్టి ఏంటంటే కొంతమంది సహకరించవచ్చు, మరి కొంతమంది సహకరించలేకపోవచ్చు.
ఎస్.
కాబట్టి అక్కడ పరిణామాలు ఏంటంటే ఆ డెడికేషన్, డిటర్మినేషన్ అనేది వచ్చే నాయకుడు కూడా ఆయన ఆయన ప్రూవ్ చేసుకుంటాడు అనే నమ్మకం డెఫినెట్ గా ఆ అక్కడ ఉన్న ప్రజలకి తెలుస్తుంది. డెఫినెట్ గా విన్ అవుతారని అయితే మేమందరం అనుకుంటున్నాం. మా లీడర్ ఏదైతే అక్కడ ఒక డెసిషన్ తీసుకున్నారో డెఫినెట్ గా అక్కడైతే అది జరుగుతుందండి, అంతే. కాకపోతే ఇప్పుడు ఏదైతే పెద్దల్ని పిలిపిస్తున్నారో వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి పరిణామాలు అట్లీస్ట్ ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం ఇది అని చెప్పి చెప్పడానికి ఇవన్నీ చేస్తున్నారని అయితే నేను చెప్పొచ్చు.
ఓకే.
ఎందుకంటే మాకు పిలిచి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వట్లేదు, మాకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అని ఎవరైతే అసంతృప్తితో ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిచి ఇప్పుడు ఆయన ఆ స్ట్రాటజీ, ఆయన ఏంటి, ఆయన ఐడియాలజీ ఏంటి అని చెప్పేసి అట్లీస్ట్ వాళ్ళని ఇది అండ్ what is what అని చెప్పి ఆయన చెప్పడానికి వీళ్ళందరినీ కూడా మళ్ళీ పిలిపించి మాట్లాడటం జరుగుతా ఉందని చెప్పేసి.
ఓకే. అంటే ఇంతకు ముందే చేయాలి కదండి, అది కాస్త ఆలస్యం అయినట్టు అనిపించట్లేదండి?
ఏంటి ఒక పక్క లిస్టులు ప్రిపేర్ చేస్తా ఉన్నారు, నూట డెబ్బై ఐదు ఆ నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని ప్రకటిస్తూ ఆ క్రమంలోనే ఆ వర్క్ స్ట్రీమ్ line చేసుకుంటున్న క్రమంలో.
ఓకే ఓకే right అండి, రైట్ అండి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయమే మీరు చెప్పదలుచుకున్నది. దీని గురించి మాట్లాడే ముందు.